నష్టపరిహారం చెల్లించి అభివృద్ధి పనుల కోసం తమ భూములను తీసుకోవాలని రేణిగుంట మండలం గ్రామానికి చెందిన రైతు వెంకట సుబ్బారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. రేణిగుంట మండలం కొత్తపాలెం సర్వే నెంబర్ 140/1Fలో ఉన్న భూమిని నష్టపరిహారం చెల్లించి ఎయిర్పోర్ట్ విస్తరణ పనుల్లో భాగంగా తన భూములను తీసుకోవాలని రైతు వెంకట సుబ్బారెడ్డి కోరారు. రేణిగుంట మండలంలో కొత్తపాలెం సర్వే నెంబర్ 140/1Fలో 2 ఎకరాల్లో 50 సంవత్సరాలుగా పూర్వీకుల నుంచి వ్యవసాయం కొనసాగిస్తున్న భూమిలో ఎయిర్పోర్ట్ విస్తరణ పనుల్లో భాగంగా తమ భూములను తీసుకుంటున్న అధికారులు నష్టపరిహారం చెల్లించడంలో అలసత్వం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అభివృద్ధి పనులకు తాము ఎప్పుడూ సహకరిస్తామని తెలిపారు. Tirupati విమానాశ్రయం అభివృద్ధి పనులంటూ రెండుసార్లు ల్యాండ్ అక్విజిషన్ కింద తమ భూమిని కోల్పోయినట్లు రైతు వెంకట సుబ్బారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు రైతుకు ఎటువంటి పరిహారమూ ఇవ్వకుండా ఎయిర్పోర్ట్ విస్తరణ పనులు అంటూ రైతుల భూమిలో దౌర్జన్యంగా రేకుల ప్రహరీ గోడ నిర్మాణం నిమిత్తం భూమిని ధ్వంసం చేసి నిర్మాణాలు చేపట్టడం ఎంతవరకు సమంజసమన్నారు. రైతు వెంకట సుబ్బారెడ్డి ప్రభుత్వం తనకు న్యాయం చేయాలని విన్నవించుకున్నారు. ప్రభుత్వం రైతులకు పరిహారం చెల్లించిన తరువాతే భూమిలో విస్తరణ పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు.
మా నాయన శేషారెడ్డి. మా నాయనకి 68లో 2 ఎకరాలు డీకేటీ పట్టా ఇచ్చారు. ఆ రోజు నుంచి మేము సాగు చేసుకుంటున్నాం. 2012 వచ్చి 63 సెంట్లు ల్యాండ్ ఎయిర్పోర్ట్కి పోతుందని చెప్పి తీసుకున్నారు. ఆ రోజు డబ్బులు ఇవ్వకుండా 2016లో వచ్చారు గోడ కట్టుకుంటా. నేను అబ్జెక్షన్ చేసిన. అబ్జెక్షన్ చేస్తే నీ దగ్గర కాగితాలు ఎత్తుకోరా అనేసి ఎంఆర్ఓ యుగంధర్ ఎంఆర్ఓ సార్ అన్నీ తీసి సంతకాలు పెట్టుకొని నీకు డబ్బులు వస్తాయి నెల లోపల, వాళ్ళు అబ్జెక్షన్ చేయబాక గోడ కట్టుకొని అన్నారు. సరే లేని అమ్మో నిన్ను వస్తాయి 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 వస్తాయి, నా దగ్గర జిరాక్స్ ఆడి కలెక్టర్ దగ్గర పోతే ఎంఆర్ఓ దగ్గర బాగుంటాడు, ఎంఆర్ఓ పోతే ఆర్డీఓ దగ్గర బాగుంటారు. ఇట్లా తిరుగుతూ 2015లో మళ్ళీ 72 సెంట్లకి నోటీస్ ఇచ్చారు మనోహర్ సార్ ఎంఆర్ఓ సార్. దానికి దీనికి ఇవ్వలా. మళ్ళీ ఇప్పుడు 24లో 11 సెంట్లు కావాలని మళ్ళీ సర్వే చేసి యాంగిల్ నాటున్నారు. ఆడ దేనికి కాంపన్సేషన్ ఇకనే ఈ పొద్దు వచ్చి మాకు ఎమర్జెన్సీ వరకు పెద్ద ఫ్లైట్ దిగాల, మేము రేకులు అడ్డు కట్టుకుంటాము అనేసి వచ్చారు.